ముందుగా chandrababu naidu గారికి ధన్యవాదాలండి. మహిళకి తెలుగుదేశం పార్టీలోనే అత్యంత ప్రాధాన్యత ఉంది. ఆ పా ఆ పార్టీలో ఎవరికైనా ఎవరైనా సరే అలా అలా మాట్లాడినా ముందు బాబు గారు సస్పెండ్ చేసి అరెస్ట్ చేయమని చెప్పారు. అదే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎవరు ఏ మహిళనైనా మాట్లాడితే, అసభ్యకరంగా మాట్లాడితే ఎంకరేజ్ చేసి నవ్వు నవ్వేవాడు తప్ప ఎవరిని ఖండించడం కానీ చేయడం కానీ చేయలేదండి. అదే chandrababu naidu గారు అయితే మహిళ ఏ మహిళనైనా సరే అసభ్యంగా మాట్లాడితే ఊరుకునే పరిస్థితి అయితే లేదు.
బాగానే ఉందమ్మా కూటమి ప్రభుత్వ పరిపాలన.
బాగానే ఉందా? ఎప్పుడెప్పుడు బాబు గారు గెలుస్తారని అందరూ ఎదురు చూశారండి. నిజంగా రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈ రోజున chandrababu naidu గారిని సీఎంగా గెలిపించినందుకు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఏం తీసుకోరండి, ఎందుకంటే వాళ్ళ అసలు ఆ పార్టీ ఆ పార్టీ గురించి చెప్పుకోవడం కూడా దండగా. ఎందుకంటే ప్రజల్ని మోసం చేసి సీఎంగా అయ్యాడే తప్ప ప్రజలకైతే చేసింది ఏమీ లేదు. మహిళలు ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎన్ని మాటలన్నా సరే ఒక సీఎం అయి ఉండి ఖండించకుండా ఇంకా ఎంకరేజ్ చేసేవాడు. ప్రతి మహిళని అలాగే కామెంట్గా మాట్లాడేవాళ్ళు. అదే బాబు గారు అయితే బాబు గారు అయితే ఊరుకోరండి. ఎవరినైనా సరే అలా మాట లోకేష్ గారే కానీ పవన్ కళ్యాణ్ గారే కానీ బాబు గారే కానీ ఎవరు మాట్లాడినా సరే ఇమీడియట్గా పార్టీ నుండి సస్పెండ్ చేస్తారు, అలాగే యాక్షన్ తీసుకుంటారు. మరి అంతే కదండి, మహిళలకి పెద్దపీట వేసేది ఏ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీయే. అసలు ఎలా మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. రాష్ట్ర ప్రజలందరూ పదకొండు సీట్లు తీసుకొచ్చినా సరే ఆయనకు సిగ్గు లేకుండా ఇంకా మళ్ళీ మేము అధికారంలోకి వచ్చి ఎలా మాట్లాడడం మాకైతే తెలియదు. బాబు గారు పరిపాలన బాగాలేదని మేమైతే ఎక్కడ వినలేదండి. అందరూ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, బాబు గారి పరిపాలన చాలా బాగుంది అని అన్నారు. పథకాల గురించి అయితే ప్రస్తుతానికైతే ఎవరైతే మాట్లాడలేదండి. ఎందుకంటే మనకు కావాల్సింది డెవలప్మెంట్. రాజధాని అమరావతి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది డెవలప్మెంట్. రోడ్లే కానీ కాలువలే ఇది కాలువలే కానీ ప్రతి ఒక్కటి వాటర్ అందరికి కావాల్సింది డెవలప్మెంట్. తర్వాత పథకాల పథకాల గురించి తర్వాత ఆలోచిస్తారండి ప్రజలైతే. ఎవరు చెప్పుకున్నట్టయితే ఏం లేదు. అసలు ఆమెకు మాట్లాడే అర్హతే లేదండి. ఒక మహిళ ఉండి ఇంకో మహిళ ఇంకో మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడితే కనీసం ఖండించడం ఖండించే పరిస్థితిలో కూడా లేదు ఆమె. అలాంటిది అసలు ఆమె chandrababu naidu గారి గురించి మాట్లాడే అర్హత అసలు ఆమె లేదు లేదు. అది ఇబ్బంది ఇబ్బంది ఎందుకు పడతారండి? ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకు ఇబ్బంది పడతారండి? ఎవరు ఇబ్బంది పడట్లేదు.